అరచింటూ ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, ఈ ఆత్మిక ఆసుపత్రి మిమ్మల్ని అర్ధకల్పానికి సదా ఆరోగ్యవంతులుగా చేస్తుంది. ఇక్కడ మీరు దేహి అభిమానులుగా అయ్యి కూర్చోవాలి అని బాబా చెప్తున్నారు. అన్న ఓం శాంతి. అన్న బాబా ఈరోజు ప్రశ్న ఏమడుగుతున్నారంటే, వ్యాపారాలు మొదలైన పనులు చేస్తున్న బుద్ధిలో ఏ ఆదేశము స్మృతి ఉండాలి? తండ్రి ఇచ్చే ఆదేశము. మనము ఏ సాకారాన్ని కానీ ఆకారాన్ని కానీ స్మృతి చేయకూడదు. ఒకే తండ్రి స్మృతిలో ఉంటే మన వికర్మలు వినాశనం అవుతాయి. ఈ విషయంలో నాకు తీరిక లేదు అని ఎవరూ అనరాదు. అన్ని పనులు చేస్తున్నా స్మృతిలో ఉండవచ్చు. ముకుడ దేక్లో ప్రాణి ముఖము నీ ముఖము చూసుకో అని పాట పాడుతున్నారు. అరచింటూ బాబా చెప్తున్నారు, వ్యాపారాలు మొదలైనవి చేసుకోండి, అవన్నీ చేయవద్దు అని నేనేం చెప్పలేదు. అవన్నీ చేస్తూ కేవలం ఒక్క తండ్రిని మాత్రమే స్మృతి చేస్తే మీ వికర్మలు వినాశనమవుతాయి. మేము పతితులము అని అందరూ భావిస్తారు. సాధు సన్యాసులు, ఋషులు, మునులు మొదలైన వారందరూ భగవంతుని కలుసుకునేందుకు సాధన చేస్తున్నారు అని మనకు తెలుసు. కానీ వారి పరిచయం తెలిసినంత వరకు వారిని కలవలేము. ఈ ప్రపంచంలో ఎవరికీ తండ్రి పరిచయము లేదు అని మనకు తెలుసు. దేహ పరిచయం అయితే అందరికీ ఉంది. వస్తువు పెద్దదిగా ఉంటే అది వెంటనే పరిచయం అవుతుంది. తండ్రి వచ్చినప్పుడు మాత్రమే ఆత్మ పరిచయాన్ని తెలుపుతారు. ఆత్మ మరియు శరీరము ఇవి రెండు వేరువేరుగా ఉంటాయి. ఆత్మ చాలా సూక్ష్మమైన ఒక నక్షత్రము. ఆత్మలను ఎవరు ఈ కంటితో చూడలేరు. అందువలన ఇక్కడకు వస్తే దేహి అభిమానులుగా అయి కూర్చోవాలి. అర్ధకల్పము సదా ఆరోగ్యవంతులుగా అయ్యేందుకు ఇది కూడా ఒక ఆసుపత్రి వంటిది. ఆత్మ అవినాశి, ఎప్పుడూ వినాశనం అవ్వదు. పాత్ర అంతా ఆత్మదే. ఆత్మ అంటోంది, నేను ఎప్పుడు వినాశనము చెందను. ఆత్మలన్నీ అవినాశియే. శరీరము వినాశనం అవుతుంది. ఆత్మలైన మనము అవినాశి అని ఇప్పుడు మన బుద్ధిలో బాగా కూర్చున్నది. మనము 84 జన్మలు తీసుకుంటాము. ఇది ఒక నాటకం. ఈ నాటకంలో ఏ ఏ ధర్మస్థాపకులు ఎప్పుడెప్పుడు వస్తారో, ఎన్ని జన్మలు తీసుకుంటారో మనకు తెలుసు. రేపటిపై ఆశ లేకపోతే నిన్నటి నిరాశకు అంతం లేదు. నిన్నటి నిరాశకి కారణం లేకపోతే రేపటి ఆశకు పునాది లేదు.
అనా వజ్ర సమానంగా ఉన్న మనమే మళ్ళీ గవ్వ సమానంగా అయ్యాము అని మనకి ఇప్పుడు తెలుసుకున్నాము. కానీ భగవంతుని మనకంటే ఎక్కువగా నీచ స్థితికి భగవంతుని మీకంటే ఎక్కువగా నీచ స్థితికి తీసుకువెళ్లారు. వారి పరిచయం తెలియనే తెలియదు. భారతవాసులైన మనకు మాత్రమే పరిచయం లభిస్తుంది. ఆ తరువాత పరిచయం తగ్గిపోతుంది. ఇప్పుడు మనము అందరికీ తండ్రి పరిచయమును ఇస్తూ ఉంటాము. అనేక మందికి తండ్రి పరిచయము లభిస్తుంది. త్రిమూర్తి, సృష్టి చక్రం, కల్పవృక్షం ఈ మూడు చిత్రాలు ముఖ్యమైనవి. ఇందులో ఎంతో జ్ఞానము ఉంది. ఈ లక్ష్మీనారాయణులు సత్యయుగపు యజమానులుగా ఉండేవారు అని ఎవరినైనా అంటారు. అయితే సత్యయుగానికి ముందు ఏ యుగము ఉండేది? దీనిని గురించి కూడా ఇప్పుడు మనకు తెలుసు. ఇది కలియుగ అంతిమ సమయం. ప్రజలపై ప్రజారాజ్యము ఉంది. ఇప్పుడు రాజులు ఎవరూ లేరు. ఎంతో తేడా ఉంది. సత్యయుగము ప్రారంభంలో రాజులు ఉండేవారు. ఇప్పుడు కలియుగంలో కూడా రాజులు ఉన్నారు. ఇప్పుడు ఉన్నారు పవిత్రంగా లేకున్నా కొంతమంది ధనము ఇచ్చి బిరుదులు తీసుకుంటారు. మహారాజులు ఒక్కరు కూడా లేరు, కానీ బిరుదును కొనుక్కుంటారు. ఉదాహరణకి పటియాలా మహారాజు, జోధ్పూర్, బికనీర్ మహారాజు ఇటువంటి బిరుదులు తీసుకుంటారు కదా. ఈ పేరు అవినాశిగా నడుస్తూనే వస్తోంది. మొదట పవిత్ర మహారాజులు ఉండేవారు, ఇప్పుడు ఉండేది అపవిత్రులు. కానీ రాజులు మహారాజులు అనే పదాలు మాత్రం కొనసాగుతూనే ఉన్నాయి. అరచింటూ మనం ఇప్పుడు నడుస్తూ తిరుగుతూ తండ్రిని స్మృతి చేయాలి. ఎందుకంటే జన్మ జన్మాంతరాల పాప భారము తలపై ఉంది. సోపానాలు దిగుతూ దిగుతూ 84 జన్మలు తీసుకుంటారు. ఇప్పుడు మళ్ళీ ఒకే జన్మలో ఉన్నతము అయ్యే కల పొందుతాము. తండ్రిని ఎంతగా స్మృతి చేస్తూ ఉంటారో అంత సంతోషము కూడా ఉంటుంది, అంత శక్తి కూడా లభిస్తుంది. ముందు నెంబరులో ఉన్న చాలామంది పిల్లలు కూడా స్మృతే చేయరు. భలే జ్ఞానంలో తీవ్రంగా ఉంటారు, కానీ స్మృతి యాత్ర చేయనే చేయరు. తండ్రి ఏమో పిల్లలను మహిమ చేస్తారు. ఈ బ్రహ్మ కూడా నెంబర్ 1లో ఉన్నారు. అందువలన తప్పకుండా శ్రమ కూడా చేస్తూ ఉంటారు కదా. సదాశివబాబాయే అర్థం చేయిస్తున్నారు అని భావిస్తే బుద్ధియోగము అక్కడ తగులుకొని ఉంటుంది. ఇతను కూడా నేర్చుకుంటున్నాడు కదా. అయినా శివబాబాను స్మృతి చేయమని చెప్తూనే ఉంటారు. ఇతరులకు అర్థం చేయించేందుకు చిత్రాలు ఉన్నాయి. భగవంతుడు అని ఒక నిరాకారుణ్ణి మాత్రమే అంటారు. వారు వచ్చి శరీరాన్ని ధరిస్తారు. భగవంతుని పిల్లలైన ఆత్మలందరూ సోదరులే. ఇప్పుడు ఈ శరీరంలో విరాజమానమై ఉన్నారు. అందరూ అకాలమూర్తులే.
ఇది అకాలమూర్తి సింహాసనం. అకాల సింహాసనము అంటే ప్రత్యేకంగా ఏదో ఒక వస్తువు కాదు, ఇది అకాలమూర్తి కూర్చునే సింహాసనం. భృకుటి మధ్య ఆత్మ విరాజమానమై ఉంటుంది. అన్న ఇప్పుడు తండ్రి పిల్లలకు అర్థం చేయిస్తారు. వారిలో కూడా కొంతమంది మాత్రమే ధారణ చేస్తారు, మిగిలిన వారికి ఏమాత్రము అర్థం కాదు. తండ్రి పిల్లలకు ఎంతో ప్రీతిగా అర్థం చేయిస్తున్నారు. పిల్లలు చాలా చాలా మధురంగా అవ్వండి. నోటి ద్వారా ఎప్పుడూ రత్నాలే వెలువడుతూ ఉండాలి. మనము జ్ఞానయోగులం. మన నోటి నుండి రాళ్ళు వెలువడరాదు. గొప్పతనమంతా ఆత్మదే. నేను ప్రెసిడెంటును, నేను ఫలానా, ఇది నా శరీరము పేరు అని ఆత్మ చెప్తోంది. అయితే ఆత్మలు ఎవరి సంతానం? ఒకే ఒక పరమాత్ముని సంతానం. కనుక వారి నుండి తప్పకుండా వారసత్వం లభిస్తూ ఉంటుంది కదా. అటువంటి పరమాత్మ సర్వవ్యాపి ఎలా అవుతారు? మనకు కూడా మొదట తెలిసేది కాదు అని మనకు తెలుసు. ఇప్పుడు మన బుద్ధి ఎంతో వికసించింది. మీరు ఏ మందిరాలకు వెళ్ళినా ఇవన్నీ అసత్య చిత్రాలు అని భావిస్తారు. 10 భుజాలు ఉన్నవారు, ఏనుగు తొండం కలిగిన వారు ఎవరైనా ఉంటారా? ఇదంతా భక్తి మార్గంలోని సామాగ్రి. వాస్తవానికి ఒక్క శివబాబాను మాత్రమే భక్తి చేయాలి. వారే అందరి సద్గతిదాత. ఈ లక్ష్మీనారాయణులు కూడా 84 జన్మలు తీసుకుంటారు అని మన బుద్ధిలో ఉంది. ఆ తరువాత అత్యంత శ్రేష్టమైన తండ్రి వచ్చి అందరికీ సద్గతినిస్తారు. వారికంటే గొప్పవారు మరెవ్వరూ లేరు. ఈ జ్ఞాన విషయాలను మనలో కూడా నెంబర్ వారుగా ధారణ చేస్తారు. ధారణ చేయకుంటే ఇది దేనికి పనికి వస్తారు? కొంతమంది అందులకు ఊతకర్రగా అయ్యేందుకు బదులు వారే అందులుగా అవుతారు. అన్న బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, జ్ఞానయోగులుగా అయ్యి సదా నోటి నుండి రత్నాలే వస్తూ ఉండాలి. చాలా చాలా మధురంగా తయారవ్వాలి. ఎప్పుడూ రాళ్ళు వెలువడరాదు. జ్ఞాన యోగాలలో చురుకుగా తీవ్రంగా తయారై సొంత కళ్యాణము మరియు ఇతరుల కళ్యాణము చేయాలి. మన ఉన్నత భాగ్యమును తయారు చేసుకుని పురుషార్థం చేయాలి. అందులకు ఊతకర్రగా అవ్వాలి. అన్న బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, త్రిస్మృతి స్వరూపం యొక్క తిలకాన్ని ధారణ చేసే సంపూర్ణ విజయీభవ. స్వయం యొక్క స్మృతి, తండ్రి యొక్క స్మృతి మరియు డ్రామా జ్ఞానం యొక్క స్మృతి, ఈ మూడు స్మృతులలో మొత్తం జ్ఞానము యొక్క విస్తారము అంతా ఇమిడి ఉంది. జ్ఞానము యొక్క వృక్షంలో ఈ మూడు స్మృతులు ఉన్నాయి. ఎలాగైతే వృక్షానికి మొదట బీజము ఉంటుందో ఆ బీజము ద్వారా రెండు ఆకులు వెలువడిన తర్వాత వృక్షము యొక్క విస్తారము జరుగుతుందో అలా ముఖ్యమైనది బీజము అయిన తండ్రి యొక్క స్మృతి. తర్వాత రెండు ఆకులు అనగా ఆత్మ మరియు డ్రామా యొక్క మొత్తం జ్ఞానము. ఈ మూడు స్మృతులను ధారణ చేసేవారు స్మృతి భవ లేక సంపూర్ణ విజయీ భవ యొక్క వరదానులుగా అవుతారు. ప్రాప్తులను సదా ముందుంచుకుంటే బలహీనతలు సహజంగా సమాప్తమైపోతాయి అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.